Hi friends, welcome to Vizag real estate T V. Friends, ఇప్పుడు మనం చూసినటువంటి ఇప్పుడు మనం హౌస్ ఎంట్రన్స్లో ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ఎంట్రన్స్లో అంటే రకరకాలైనటువంటి నాచు మొక్కలు మనకి హౌస్ ఎంట్రన్స్లో డెకరేట్ చేయబడింది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకి ఆక్సిజన్ ఇచ్చేటటువంటి మొక్కలు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఎంట్రన్స్లో ఎంతో గ్రీనరీగా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క హౌస్ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసినటువంటి ఈ యొక్క హౌస్ ఇది విజయవాడలో ఉందండి ఈ హౌస్. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యొక్క హౌస్, ఇది ఎంట్రన్స్లోది. ఇది వచ్చేసరికి మొత్తం సింగిల్ బెడ్రూమ్ హౌస్. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎంట్రన్స్లో ఇవి కబోర్డ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది కబోర్డ్స్ ఉన్నవి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇంటి లోపలనే మనకి మీటరు సెట్ చేసుకోవడానికి కూడా సౌకర్యం కలదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క ప్లేస్ వచ్చేసరికి ఇది మనకి కిచెన్ రూమ్ అండి. ఇది చూస్తున్నాం ఇప్పుడు మన కిచెన్ రూమ్ ఇది. ఇక్కడ మనకి ఫుల్ వాటర్ ఫెసిలిటీ, వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇప్పుడు మనం వెళ్తున్నది బెడ్రూమ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక ఫ్యామిలీ ఉండటానికి ఎంతో చాలా సౌకర్యంగా ఉంటుంది ఒక ఫ్యామిలీ ఉండటానికి. చూడండి ఫ్రెండ్స్, అంతా వాల్స్కి అంతా పెయింట్ అన్నీ కూడా చాలా నీట్గా సిద్ధపరిచి ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క హౌస్ ఓనరు మా యొక్క వైజాగ్ real estate టీవీలో ఈ యొక్క హౌస్ని సేల్కి పెట్టారు. ఎవరన్నా కొనేవాళ్ళు ఉంటే ఈ యొక్క హౌస్ని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.